Hello friends, Gundeninda Gudigantalu serial August sixth episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు మీనాని పుట్టింటికి పంపిస్తారు కదా. ఇప్పుడైతే సు రోహిణి వాళ్ళ అమ్మని తీసుకొని ఆ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి డాక్టర్ గారు, ఏమైంది, అమ్మకి ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసి చూడండి అని చెప్పి డాక్టర్ గారు చెక్ చేసి బాగా బీపీ ఎక్కువగా ఉందమ్మా, పైగా ఆమెకు మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపిస్తుంది, బహుశా ఆమె ఒంటరితనంతో బాధపడుతున్నట్లున్నారు, ఏదో తెలియని దిగులు పెట్టుకున్నారు. మీరు సిటీలో ఉంటున్నప్పుడు మీ అమ్మగారిని బాబుని మీతో పాటు తీసుకొని వెళ్ళొచ్చు కదా, అలా అయితే మీ అమ్మగారి ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది, బాబు చదువుకుంటూ మీకు కావాల్సినవి వండి పెడుతూ ఉంటారు కదా అంటారు డాక్టర్ సలహా ఇస్తూ. అదంతా నేను చూసుకుంటాను డాక్టర్, ముందు మీరు ట్రీట్మెంట్ చేయండి అంటుంది రోహిణి. దాంతో డాక్టర్ వాడాల్సిన మందులు వివరంగా చెప్తాడు. తర్వాత అంతా ఇంటికి బయలుదేరుతారు. అప్పుడు కూడా రోహిణి చింటూని పట్టుకునే ఉంటుంది. పాపం చింటూ మాత్రం తనే తన తల్లి అని తెలియక అత్త అత్త అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత సుగుణమ్మతో రోహిణి, అమ్మ ఆ బాలు మీనా వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తే నువ్వు మాట్లాడకు, చింటూతో కూడా మాట్లాడించుకు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఇక నుంచి నువ్వు నన్ను అత్త అని పిలవకూడదు అని అంటుంది. అప్పుడు ఏమ్మా ఈ పిలుపు కూడా దూరం చేసి ఏం చేయాలనుకుంటున్నావు అని అంటుంది. ఇంక వాళ్ళతో జాగ్రత్త, ఈ మాత్రం తెలిసినా నా బయట గుట్టంతా బయటపడిపోతుంది, వద్దమ్మా అంటుంది. బాలు చాలా మంచివాడమ్మా అంటూ సుగుణమ్మ, మంచివాడు ఆ ఇంట్లో నువ్వు ఉంటున్నావా నేను ఉంటున్నానా, నా గతం కానీ బాలుకు తెలిస్తే నా పని అయిపోతుంది, చెప్పించే అంటే రోహిణి కసురుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిణి వాళ్ళ అమ్మ రోహిణి, అమ్మ మరో విషయం అమ్మ, మీరు నా పేరు కూడా ఎక్కడా తీయొద్దు అంటూనే చింటూ చింటూ అని పిలుస్తుంది. వాడు పరుగున వచ్చి ఏంటి అత్త అంటాడు. అమాయకంగా ఇదిగో ఇక నుంచి నన్ను అత్త అని కూడా పిలవద్దు అంటుంది. అప్పుడు అబ్బాయిని బిద్దిగాలుగా చూస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మ బాధగా, పసివాడమ్మా ఈ పిలుపు కూడా దూరం చేస్తావా అంటే ఎమోషనల్ అవుతుంటే రోహిణి కోపంగా, చూడమ్మా నేను ఈ మాత్రమైనా ఇక్కడికి రావాలంటే ఇలాంటి పిలుపు ఆపాలి అని గట్టిగా చెప్తుంది. నేను నా కాపురం నేను చేసుకోవాలి అంటే ఇప్పటికైనా నువ్వు మీ భర్త గురించి ఫస్ట్ మొదటి పెళ్లి గురించి బాబు గురించి చెప్పమ్మా అని అడుగుతుంది. నువ్వు చేసిన పెళ్ళి ఎలాగో పెటాకులు అయిపోయింది, ఇప్పుడు ఇది కూడా నేను చే ఉండొద్దా, ఉండాలంటే ఏమీ తెలియకూడదు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి గట్టిగా కసురుకుంటుంది. ఇంకా తర్వాత వెంటనే పైకి లేచి రోహిణి, అమ్మ నువ్వు టాబ్లెట్లు వేసుకొని నిద్రపో, నేను వంట చేసి లేపుతానని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పాపం చింటూని పట్టుకొని రోహిణి వాళ్ళ అమ్మగారు అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత మనోజ్ డ్యూటీలో ఉండగా మనోజ్ మన బిల్డప్ కొడుతూ ఉంటాడు కదా, సెల్ఫీలు తీసుకుంటూ ఉంటాడు. పక్కన నుండి వచ్చి పొద్దుగూకులు సెల్ఫీలు తీసుకుని గదిగా ముందు పనిచేయి అంటారు. ఇంకా వాళ్ళ ఓనర్ తన స్నేహితుడిని తీసుకు మనోజ్ వాళ్ళ ఓనర్ తన స్నేహితుడిని తీసుకొని షోరూమ్కి వస్తాడు. ఇతడు నా స్నేహితుడు, ఈ కార్ చూడటానికి వచ్చారు, సందీప్ నువ్వు కాస్త వెనకు టెస్ట్ డ్రైవ్ చేసి చూపించు అంటాడు. వెంటనే మనోజ్ సార్ ఆ పని ఏం చేస్తాను సార్ అంటూ అడ్డు తగులుతాడు. జాగ్రత్త, తను నా స్నేహితుడని పదే పదే చెప్పి పంపిస్తాడు ఓనర్. ఇంకా మనోజ్ వాళ్ళ ఓనర్ నాలుగో తరగతి చదివి షోరూమ్ నడుపుతున్నాడు. రాజ్యం కారణంగానే మనోజ్కు ఉద్యోగం వచ్చింది. రాజ్యం అందంగా కనిపించడానికి రోహిణి కష్టపడుతుంది కాబట్టి మనోజ్కి జాబ్ ఇవ్వాల్సిందని రాజ్యం పట్టుబట్టడంతో ఆ జాబ్ మనోజ్కి ఇచ్చాడు. ఆయన ఇక ఈ ఓనర్ స్నేహితుని టెస్ట్ డ్రైవ్కి తీసుకొని వెళ్ళి మనోజ్ తన తిక్కతో తిట్టి దారిలో దింపేస్తాడు. పొగరుగా బిల్డప్ టెస్ట్ డ్రైవ్ తీసుకెళ్తారు. వెళ్ళిన తర్వాత ఎంత మైలేజ్ ఎంత ఏంటి అవన్నీ అడుగుతూ ఉంటారు. టెస్ట్ డ్రైవ్ అయిపోయిన తర్వాత వచ్చారు కదా ఓనర్ ఫ్రెండ్, ఆయన అయితే మనోజ్ని ఒక కిలో మటన్ తెమ్మని అడుగుతాడు. మటన్ తేవాలా, నేను తేవాలా, నేను నా ఇంట్లోనే పని చేయను, నువ్వెంత నీ నువ్వు ఇదంతా అని చెప్పేసి అక్కడనే దింపేసి వచ్చేస్తాడు. ఇంకా పొగరుగా బిల్డప్ కొట్టుకుంటూ షోరూమ్కి తిరిగి వస్తాడు. వెంటనే ఓనర్ పిలుస్తారని తెలిసి క్యాబిన్కి వెళ్తారు. బిల్డప్గా ఫోన్ మాట్లాడుతున్న ఓనర్ ముందు కూర్చుంటాడు మనోజ్. అక్కడ ఓనర్ తన భార్య రాజ్యంతో, నువ్వెన్ని చెప్పినా ఈ విషయంలో నేను వినను రాజ్యం అంటూ ఫోన్ పెట్టేసి మనోజ్ని చూసి నిన్ను జాబ్లోంచి తీసేస్తున్నా అంటాడు. ఎందుకు సార్ అంటాడు మనోజ్. నా స్నేహితుడని మరీ మరీ చెప్తే తనని తిట్టి వస్తావా, నీ వల్ల నాకు రెండు కోట్లు నష్టం, వాడు ఆ కార్లు తీసుకోవాలని ఫిక్స్ అయ్యాడు, ఇప్పుడు నీ వల్ల ఆర్డర్ క్యాన్సిల్ చేసుకున్నాడు అని చడమడ తిట్టేస్తాడు. బయటికి పొమ్మంటాడు. దాంతో మనోజ్, సార్ ఒక్క కారుకి రెండు కోట్లు ఏం సార్ అంటే, వాడు కంపెనీ కోసం ఎనిమిది కార్లు కొంటానని వచ్చాడు, నువ్వు తిక్క వల్ల నాకు రెండు కోట్లు నష్టం చేసావు రస్తుంటా అని తిడతా ఉంటాడు. ఇంకా సార్ మీరు నాలుగో తరగతి చదువుండి నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ నన్ను తిట్టడం ఏం బాగాలేదు సార్ అని, నువ్వు అసలు ఉండొద్దు ఇక్కడ అని చెప్తాడు. ఇంకా మనోజ్ జాబ్ పోవడంతో అమ్మో నా పరిస్థితి ఏంటి, అమ్మ ఏమంటుందో, రోహిణి ఏమంటుందో, అసలే ఆ బాలు కూడా తల దిక్కుదో వాడేమంటాడని చెప్పి తల పట్టుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇంకా తర్వాత బాగా ఆకలేసి ఇల్లంతా తినడానికి ఏమైనా దొరుకుతాయా అని చూస్తాడు బాలు. చూస్తే ఏమీ ఉండవు, కనీసం ఉప్మా కూడా చేయలేదే ఈరోజు అంటుంది. ఆ తర్వాత ఇంకా గుర్రు పెట్టి నిద్రపోవడంతో వాళ్ళ అమ్మ ఏం చేస్తుందో చూద్దామని చెప్పేసి రూమ్లోకి వెళ్తే వాళ్ళ అమ్మ నిద్రపోతూ ఉంటుంది. మీనాకు కాల్ చేసి అను వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నాన్న ఎక్కడున్నావంటే తినడానికి బయటపడ్డాను నాన్న అంటాడు. ఏంటి నాన్న ఇంట్లో అమ్మ ఏం చేయలేదు, అన్నీ ఖాళీగా ఉన్నాయి అంటే, అమ్మని లేపు ఏదో ఒకటి చేస్తుందంటే అప్పుడు అమ్మ నిద్రపోతుంది, లేదంటే అప్పుడు అంటే మనకు నేను పుట్టకముందు పుట్టకుళ్ళమ్మ ఇల్లుండే, ఇప్పుడేమైందిరా పుట్టగొడుగుల హోటల్ ఉంది, ఏదో ఒక హోటల్లో తినేసి అంటాడు. అప్పుడు బాలు ఏమో మౌనిక ఏమో ఆఫీస్కి వెళ్తుంది, రోహిణి పార్లర్ అమ్మేమో రోహిణి పార్లర్ పార్లర్కి వెళ్తుంది, అమ్మ ఏమో తిన్నదంతా తినేసి నిద్రపోయింది, ఇప్పుడు నేనేం చేయాలని చెప్పి మీనాకు ఫోన్ చేస్తాడు. మీనాకు ఫోన్ చేస్తే చేసే పూలగంప తిన్నావా, ఏం చేస్తున్నావు పూలగంప అంటే నువ్వేం చేస్తున్నావు ముళ్ళగంప అంటాడు. తిన్నావా అని అడుగుతాడు. మీరు తినలేదు కదా అయితే రండి అంటే నీకెలా తెలుసు అంటే ఇక్కడికి వచ్చేయండి తినేసి వెళ్తురు కానీ అంటూ ప్రేమగా ఆహ్వానిస్తుంది మీనా. దాంతో సరే అంటూ బయలుదేరుతాడు బాలు. ఇంకా తర్వాత మన శృతి, నిన్న రవి ఉన్నారు కదా, రవి ఫోన్ తీసుకుని వెళ్ళింది కదా శృతి, ఇంకా తన ఫోన్ తీసుకెళ్ళడానికైతే శృతి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే రవి ఆ రవి ఎవరు ఈయనెవరో నాకు తెలియదు అంటుంది శృతి. అవునా అర్థమైందిలే, నన్ను నా మాటలు నాకే అప్పచెప్పావా అంటుంది. ఎందుకు దూరం పెడుతున్నావు అంటే మీ మీ స్థాయికి నేను సరైన ఫ్రెండ్ని కాదు, నేను నీకు ఫ్రెండ్షిప్ చేయలేను అని నేను అనలేదు కదా అంటే, ఈ నా మాటలు కాదు, మీ నాన్నగారు నా స్థాయి గురించి వంటలు చేసుకొని బతికేవాడిని, నాతో తిరగకూడదని చెప్పారు, అందుకని నేను ఎందుకైనా మంచి దూరంగా ఉంటే మంచిదని అనుకుంటున్నాను. నువ్వంటే మీ నాన్నకి ఎదురు మాట్లాడతావు, నేను మాత్రం మా నాన్నకి చెడ్డ పేరు తెచ్చే పని ఏది చేయలేను, నా వల్ల కాదు, ఇక్కడితో ఇది ఆపేద్దామని అంటూ అని అంటాడు రవి. అప్పుడు శృతి అంటుంది, ఇవన్నీ నాకు అనవసరం రవి, నువ్వు నా ఫ్రెండు, మీ డాడీ మా డాడీతో నాకు సంబంధం లేదు, మీ ఏం చెప్పాడు చెప్పాడు కదా మీ నాన్న ఏం జరిగిందంటే మా ఇలా జరిగిందని చెప్పాడు, మీ నాన్న అంతవరకే చెప్పాడు. ఆ రోజు రిటైర్మెంట్లో చాలా దారుణంగా మాట్లాడు, అప్పటికి మా అన్నయ్య చాలా ఓపిక పట్టాడు. ఆ తర్వాత ఇంకా మీ అమ్మాయి అయితే నాలుగు ఆకులు ఎక్కువే చదివింది, ఇంక ఇట్లా మనకి ఇద్దరికి వల్ల వ్యత్యాసం ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ అనేది మానేయాలని చెప్పి రవి అయితే బాధగా అంటూ ఉంటాడు. అప్పుడు శృతి అంటుంది, నువ్వు నువ్వు ఎత్తలేదని నేను రెండు రోజులు అయింది అన్నం తినలేదంటే అయితే సరే పద రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి శృతిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. మధ్యలో శృతి అయితే అక్కడ ఆపుతుంది, తన చైన్ కొట్టేసి కలుస్తారు కదా, అక్కడైతే బండి దిగి ఆపమంటుంది. ఇంకా వాళ్ళు ముచ్చట్లు ఆడుకుంటుంటారు. నెక్స్ట్ ఎపిసోడ్ అయితే చాలా రసవత్తరంగా ఉంటుంది. బాలు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి తిన్నారు కదా, ప్రభావతికి తెలిసిపోతుంది. మరి చూద్దాం ప్రభావతి ఏ రకమైన గొడవ చేస్తుందో, ఎలాంటి ట్విస్టులు ఇస్తుందో అనేది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.